ఆడవారు ముసుగు వేసుకోవాలా? ఫారెన్ కంట్రీస్లో వేసుకోరు కదా, కొంతమంది ఎందుకు వేసుకోవాలి?
ఆడవారు ముసుగు వేసుకోవాలా అన్న ప్రశ్న 2000 సంవత్సరాల క్రితం కొరింతు ప్రాంతంలో ఇవ్వబడినటువంటి, పౌలు చేత ఇవ్వబడినటువంటి ఒక సూచనను ఆధారం చేసుకుని అడుగుతున్న ప్రశ్న. ముసుగు వేసుకోవటం అన్నది ఆ సంస్కృతిలో సాధారణమైనటువంటి స్త్రీ చేసే పని. ఎందుకు అనంటే అసాధారణమైనటువంటి స్త్రీ, లేకపోతే సామాజిక కట్టుబాట్లు, కుటుంబ కట్టుబాట్లు దాటి వెళ్ళినటువంటి స్త్రీ ముసుగును తీసివేసి తన కురులతో తన వక్షములను కప్పుకునేది. పైన జాకెట్లు లేకుండా వక్షములను కురులతో కప్పుకుని ప్రజలను, కస్టమర్స్ను ఆకర్షించడం అనే పని చేసేది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కొరింతు, గలతీ, ఎఫెసి, కొలసి ఇవన్నీ కూడా ద్వీపాలు. రోమా సామ్రాజ్యంలో భాగాలే కానీ ద్వీపాలు. వాటిల్లో అర్తెమీ దేవత లాంటి దేవతలు, దాన్ని ఏమంటారు, డయానా దేవత లాంటి దేవతలు, వారి వారి మందిరాలు ఉండేవి. ఆ మందిరాలకు పూజారిణులు ఉండేవారు, పూజారులు కాదు, పూజారిణులు ఉండేవాళ్ళు. ఆ పూజారిణులు ఏం చేస్తారు అని అంటే దేవదాసీలుగా బ్రతుకుతారు. వారి దగ్గరికి వచ్చి వారి కురులను, రింగు రింగులుగా ఉండే వారి కురులను చూపించడం ద్వారా అలా చేయటం కోసం వారిని ఆకర్షించేవారు. అలా ఆకర్షించిన తర్వాత వారి దగ్గర నుంచి వారి విరాళాలు వగేరా వగేరా పుచ్చుకునేవారు. ఇది అక్కడున్నటువంటి సంస్కృతి. కురులు చూపించి అర్ధనగ్నత్వాన్ని ప్రదర్శించేది దేవదాసీలు. మీరు అలా ఉండకండి అని చెప్తున్నాడు. అంతేకాని మీరు ముసుగేసుకుంటే ఎక్కువ పరిశుద్ధులు, ముసుగు తీసేస్తే తక్కువ పరిశుద్ధులు, ముసుగేసుకోగానే దేవుడు మీ ప్రార్థన ప్రత్యేకంగా వింటాడు, ముసుగు వేసుకోకపోతే దేవుడు మీ ప్రార్థన వినడు అన్నది అక్కడ సందర్భం కాదు. పురుషుని పైన ఆధిపత్యం చేసే విధంగా, పురుషుణ్ణి తనకు బానిసగా చేసుకునే విధంగా, పురుషుణ్ణి సెక్షువల్ డిజైర్స్ చేత తనకున్నటువంటి లైంగికపరమైనటువంటి ఆకర్షణతో తన పైన ప్రభావం చూపించే ఒక విగ్రహముగా స్త్రీలు మారకండి అని చెప్పటం కోసం చెప్పినటువంటి మాట అది. ఇది దాని సందర్భం. దాన్ని అలా కాకుండా భక్తికి ముడివేసి మనం వేరే రకంగా చెబితే అది 2000 సంవత్సరాల తర్వాత విపరీత అర్థం వస్తుంది. కాబట్టి మన సంస్కృతిలో గౌరవప్రదంగా ఉండటం, చీర చక్కగా కప్పుకొని ఉండటం, అలా ఉన్నంత వరకు మనకు ఇబ్బంది లేదు.